Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి మెరిట్ జాబితా అనేది ఈ నెల ఇరవై రెండున విడుదల చేస్తున్నట్టుగా మనకి ఈనాడులో మరోసారి న్యూస్ అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా మరొక న్యూస్ పేపర్లో కూడా సో డిఎస్సి అభ్యర్థులకు సంబంధించినటువంటి మెరిట్ జాబితా అనేది సో నేడు అంటే ఈరోజు విడుదల అయ్యేదానికి అవకాశం ఉందని చెప్పి మరొక న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా సో డిఎస్సికి సంబంధించి ప్రత్యేకంగా అభ్యర్థులందరూ ఎదురు చూస్తున్నటువంటి మెరిట్ జాబితాను విడుదల చేసేందుకు సో పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. సో ఈ నెల ఇరవై రెండు శుక్రవారం మెరిట్ జాబితాను విడుదల చేయాలని భావిస్తూ ఉంది. మరి సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా జాబితాలను విడుదల చేసి ఆన్లైన్లోనే అభ్యర్థులకు అందుబాటులో ఉంచనున్నారు. సర్టిఫికేట్ల పరిశీలనకు విద్యాశాఖ జిల్లాల్లో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు సో డిఎస్సి నిర్వహించడం జరిగింది. మరి అయితే ఇక్కడ ఉపాధ్యాయ అర్హత పరీక్ష మార్కుల సవరణకు సంబంధించి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా కొంత సమయం అయితే మళ్ళీ ఇవ్వడం జరిగింది. మరి ఇది పూర్తయిన వెంటనే మోస్ట్లీ ఈరోజు ఈవినింగ్ లేదా రేపు ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సి మెరిట్ జాబితా అనేది రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం వరకే టైం ఇచ్చున్నారు ఈ యొక్క టెట్కు సంబంధించి ఏదైనా మిస్టేక్స్ ఉంటే. సో మోస్ట్లీ నేను అనుకోవడం ఈరోజు ఈవినింగ్కు డిఎస్సి మెరిట్ జాబితా అనేది వెబ్సైట్లో రావడానికి అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఈరోజు మిస్ అయింది అంటే రేపు ఖచ్చితంగా వచ్చేదానికి ప్రయారిటీ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందనవసరం లేదు. ఎందుకంటే సో మెరిట్ లిస్ట్ లేకుండా కేవలం సర్టిఫికేషన్ వెరిఫికే వెరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ మాత్రమే ఇవ్వాలని మొదట భావించినప్పటికీ సో గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా సో మెరిట్ జాబితా అనేది విడుదల చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి సో ప్రస్తుతం మెరిట్ జాబితా అనేది విడుదల చేస్తారు. సో దాని తర్వాత ఈ యొక్క మెరిట్ జాబితా పైన ఏదైనా అభ్యంతరాలు ఉంటే ఒక one or two days time తీసుకొని తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. సో తదుపరి ఈ యొక్క మొత్తం కూడా ప్రాసెస్ అంతా కూడా అంటే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కూడా చేస్తారనమాట. సో ఎవరు కూడా మీరు టెన్షన్ పడనవసరం లేదు. సో మీ ర్యాంక్ ఎంత, సో మీ జిల్లాలో కట్ ఆఫ్ ఎక్కడి వరకు వస్తుంది ఏంటి అనేది ప్రామాణికంగా మనకి ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేసినప్పుడు తెలుస్తుంది. సో చాలామందికి ఉండేటటువంటి సందేహాలు కూడా క్లియర్ అయిపోతాయి. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందనవసరం లేదు. సో డిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ లిస్టు సో ఈరోజు లేదా రేపు, సో మోస్ట్లీ నేనైతే ఈరోజు ఈవినింగ్ వస్తుంది అనుకుంటున్నాను. మరి చూద్దాం, మరి ఈవినింగ్ వరకు చూద్దాం. సో వచ్చిన వెంటనే మీకు అప్డేట్ చేస్తాను. Okay, so thank you.